అంటే ఈ మధ్యకాలంలో అందరూ అన్ని ఓటీటీలు, వెబ్ సిరీస్లు అన్నీ చూసేస్తున్నారు అన్న దానికి ఒక క్యారెక్టర్ను కూడా మీరు క్రియేట్ చేసేసారు.
అవును, బుల్రాజు.
సో బుల్రాజ్ గురించి, ఆ క్యారెక్టర్ని క్రియేట్ చేయడం వెనకాల జరిగిన స్టోరీ గురించి ఏమైనా చెప్తారా?
అంటే యాక్చువల్గా ఓటీటీ అనేది it's like, see, it's for an entertainment, but at the same time you have to be cautious with the kids.
Correct.
ఎందుకంటే దాంట్లో ఒక్కొక్కసారి తెలుగు మరి ఇంగ్లీష్ ఫిల్మ్స్కి బూతులు చాలా ఘోరంగా ఉంటాయి డబ్ చేసి. మీరు గమనించారో లేదో, ఇంగ్లీష్ ఫిలిమ్స్ని డబ్ చేసి హిందీ ఫిలిమ్స్ని డబ్ చేసిన బూతులు మరి టు the core ఉన్నాయి.
మనీ హేస్ట్లు.
సో నాకు అనిపించింది, what if పిల్లలు ఎవరైనా చూస్తే వీటి ఇన్ఫ్లుయెన్స్ పిల్లల మీద ఎలా ఉంటుంది అనేది. సో అది చెప్దామని చెప్పి ట్రై చేసాం.
కరెక్ట్
కొంతమంది ఎక్కడో ట్విట్టర్లో అక్కడక్కడ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ కొంతమంది అడుగుతున్నారు, అటు పిల్లలు ఇలా బూతులు అనొచ్చా అనొచ్చా అంటే, బాబు ఫ్రెండ్స్ మేము పిల్లలతో తిట్టించట్లేదు, కొద్దిగా జాగ్రత్తగా ఉండని చెప్పాం.
అవును, ఉండవు.
సినిమా చూడకుండా జస్ట్ వాళ్ళు ఏంటంటే తిట్టిస్తున్నారు తిట్టిస్తున్నారు ఓ దగ్గర ఫీల్ అయిపోతున్నారు, అది ఏమీ లేదు ఓటీటీలు.
అంటే నా డైలాగ్ కూడా ఏంట్రా రాచుకోరా ఓటీటీలు ఎందుకురా?
సో మనం we are telling good ఒక చిన్న మ్యాటర్ చెప్తున్నాం, ఇలా అవుతారు పిల్లలు అలా చేస్తే
yes.
కరెక్ట్,
అని. ఇప్పుడు స్మోకింగ్ యాడ్ చెప్తున్నాం మనం, సిగరెట్ తాగి చూపిస్తేనే కదా స్మోకింగ్ యాడ్ చేయొద్దని చెప్పేది.
అవును.
సో లైక్ that మనం పిల్లోడి చేత నాలుగు ఇలా అనిపించడం వల్ల అమ్మో ఓటీటీలు కొద్దిగా పిల్లల్ని దూరంగా పెట్టాలా, బుల్రాజు గారు అయితే తయారవుతారు అని చెప్పి మనం చెప్పడానికి ఒక చిన్న చేసాం.